Hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం banana chips ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. కేరళ స్టైల్ banana chips చేయడానికి ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు దీనికోసం సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి బనానాస్ని. banana పీల్ చేసిన తర్వాత లోపల ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, అది కాదు, దాని లోపల ఇంకా వైట్ కలర్లో ఉండేదాన్ని తీసుకొని స్లైసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తాన్ని మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. దాని రీజన్ నేను మీకు తర్వాత చెప్తాను. తర్వాత ఇప్పుడు స్లైసెస్గా కట్ చేసుకున్నవన్నీ కొంచెం హీట్ చేయాలి బాగా ఆయిల్ దాంట్లో వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆయిల్ మనం మరుగుతున్నప్పుడే అవి స్లైసెస్ చేయాలి, కానీ నా దగ్గర స్లైసర్ లేకపోవడం వల్ల నేను చాక్తో సన్నగా కట్ చేసేసాను. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న పసుపు ఉప్పుని మొత్తాన్ని ఇలా పైకి వేస్తూ ఉంటే దానికి అవి పడతాయి. పసుపు ఉప్పు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎన్ని వస్తే అన్ని ఆయిల్ అలా ఒక్కొక్కటి వేస్తూనే ఫ్రై చేయాలండి. అప్పుడే చాలా బాగా వస్తుంది. ఇది చేయడం చాలా ఈజీ. అయితే దీనికోసం అనేది మనకి కేరళ బనానాస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మన దగ్గర కేరళ banana లేకపోతే నార్మల్ దాంతో కూడా చేసుకోవచ్చు, కానీ కేరళ బనానాస్లో ఉన్నంత టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ వీటిలో మనకి కనిపించదు. అయినా సరే ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న మొత్తాన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నేను మీకు చూపిస్తాను అవి ఎలా ఉంటాయో టేస్ట్ అనేది, టెక్స్చర్ కూడా చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చాయని చెప్పేసి. కాకపోతే ఇది ఒక రెండు మూడు ఆయిల్ పడతాయండి. చిన్న చిన్నగా స్లైసెస్గా వేసుకుంటున్నాం. మనం ఆయిల్ తక్కువ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే మనం పసుపు అలాగే ఉప్పు కలుపుతున్నాం కదా, అనవసరంగా ఆయిల్ వేస్ట్ అయిపోకూడదని నేను కొద్దిగా ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకున్నాను. మీకు నచ్చితే ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలా పసుపు ఉప్పు మధ్య మధ్యలో వేస్తూ ఉంటే అవి మొత్తానికి పీల్చుకుంటాయి ఉప్పుని, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా నేను రెండు ఆయిల్ వేసుకుని ఒక ప్లేట్లో, సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి, నేను ట్రై చేశాను కదా, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. కేరళ బనానాస్తో ట్రై చేయండి, ఇంకా బాగుంటాయి. Thank you for watching our videos. చూసారుగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఒకసారి నొక్కి చూద్దాం. చాలా బాగా కనిపిస్తున్నాయి చూడడానికి కూడా, తింటే కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.